Hi friends, welcome to my channel. చూడండి, నేనైతే మార్కెట్లో అయితే మూడు మామిడికాయలు అయితే తెచ్చిన. వీటిని అయితే ఇప్పుడైతే తురిమి పచ్చడి పెడతా. నేను నా స్టైల్లో ఎట్లా పెడుతున్నో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చిక్కు అయితే తీస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే తురుముకోవాలి. నేనైతే పెద్ద దాంతో అయితే తురుముకుంటున్నా.
చూడండి, ఇక్కడైతే మెంతులు ఆవాలు అయితే నేనైతే వేయించుకొని అయితే పెట్టిన. ఇప్పుడైతే మిక్సీలో అయితే వేస్తా. అవి అయితే మిక్సీ పొడి అయితే కొంచెం ఎక్కువనే అయితే పట్టుకుంటా. నాకైతే రెండు మూడు పచ్చళ్ళలోకి అయితే పనికి వస్తుంది అనేసి నేనైతే పట్టుకొని అయితే ఒక డబ్బాలు వేస్తా. అట్లనే చేపల కూరలల్లో కొంచెం కొంచెం వేస్తే టేస్ట్ వేరుంటుంది. మెంతులు ఆవాలు అయితే నేనైతే పట్టుకున్నా ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే
బంద్.
ఎండుమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయలు ఇవైతే మిక్సీ అయితే చేసుకుంటా, గ్రైండర్ చేసుకుంటా. ఇవి ఎండుమిర్చి అయితే నానబెట్టాలా, మినిమం ఒక రెండు గంటలు అయితే నానబెట్టాలా. ఎమ్మటైతే నాను మంచిగా అవి నానాకైతే మూడు కలిపి అయితే మిక్సీ చేసుకోవాలా. ఎండాకాలంగా ఫ్రెండ్స్ ఇప్పుడైతే మామిడికాయల సీజన్ వస్తే వస్తుంది. ఇప్పుడు మంచిగా అయితే ఇదైతే ఓన్లీ ఒక వారం రోజులకు అట్లా అయితే మంచిగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే మటుకి ఒక వన్ మంత్ అయితే వాడుకోవచ్చు. బయట ఫ్రిడ్జ్ లేని వాళ్ళు అయితే ఒక వారం రోజులు అయితే యూజ్ చేయొచ్చు. అట్లనే ఇది దోశలకి, ఇడ్లీలోకి, చపాతీలోకి అయితే బాగుంటుంది తినడానికి ఈ చట్నీ అయితే. మా వాళ్ళు అయితే ఉడుకుడుకు అన్నంలో అయితే తినేసిర్రు ఆ రోజు సండే. కానీ వాళ్ళు చికెన్ వదిలిపెట్టి కూడా పచ్చడి అయితే తిన్నారు ఫ్రెండ్స్. అంత నచ్చింది మా వాళ్ళకి పచ్చడి. మొత్తానికి అయితే మిక్సీ అయితే పట్టుకున్నా. ఇంకా పోపు అయితే వేసుకోవాలి నేను. అట్లనే చెరుగట్టు వీడియో అయితే నేనైతే పెట్టలేదు, షార్ట్లో అయితే పెట్టిన, మొత్తం చూపినికి అయితే పెట్టలేదు. అదైతే రావట్లేదు పెట్టడానికి అయితే, అప్డేట్ అయితే ఏం కావట్లేదు. అందులో ఒకటి ఇంకా అల్లా అంతా మొత్తం నైట్దే ఉందనేసి నేనైతే దాన్ని ఇంకా అంత పర్టికల్గా అయితే పట్టుకోలే, వదిలేసిన ఆ వీడియోనైతే. నెక్స్ట్ అయితే ఇంకా పోపు అయితే వేసుకుంటా ఫ్రెండ్స్. నాకు ఈ వీడియో తీసింది అయితే మా పెద్ద అబ్బాయి ఉదయ్. ఇంక ఇక్కడైతే చూడండి మూడు మిక్సీ పట్టుకున్న, కొంచెం హెచ్చి పచ్చిగా ఎల్లిపాయలు అయితే కొంచెం అక్కడిక్కడ దంచుకున్న, ఆయిల్లో వేసేసిన. చూడండి, మామిడికాయ తురుము, మెంతు పొడి, జీలకర్ర పొడి, ఉప్పు. సింపుల్ పచ్చడ, మీరు కూడా ఈజీగా అయితే చేసుకోవచ్చు. పెద్ద కష్టం లేదు, చాలా పని కూడా లేదు. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది.
కానీ ఎండుమిరపకాయలు వేయించుకొని అవి పెట్టుకోవాలి తప్ప టెన్ మినిట్స్లో అయితే మొత్తం అయితే అయిపోతుంది. నెక్స్ట్ చూడండి, పక్కనైతే మా చికెన్ అయితే అవుతుంది. కానీ చికెన్ వదిలిపెట్టి కూడా మా వాళ్ళు అయితే ఈ చట్నీ అయితే తిన్నారు, మంచిగా అయితే ఉన్నది. మీరు కూడా అయితే ట్రై చేయండి. ఇప్పుడు మామిడికాయలు కాబట్టి ఒకటి రెండు ట్రై చేయండి, నచ్చితే ఒక ఐదారు పెట్టుకోవచ్చు. చిన్న చిన్న దావతులు ఏదన్నా ఉంటే ఇలాంటి చట్నీ ఉప్మా రవాలు వేస్తే ఆ మజానే వేరబ్బా, మస్తు ఉంటుంది. ఇంక ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ అయిపోతుంది నా చట్నీ అయితే అయిపోతుంది. మెంతి పొడి వేసిన, జీలకర్ర పొడి వేసిన, సింపుల్. ఇంకా వీటిలల్లా అది వేసేసి అయితే ఉప్పు వేసేసేయాలి మామిడికాయ తురుము. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి, మర్చిపోమాకండి. పులుపు అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడే వస్తున్నాయి మామిడికాయలు, పులుపు అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు అయితే కొంచెం చూసి ఎక్కువనే వేసుకోవాలి, లేకపోతే పుల్ల పుల్లగా ఏమనిపించదు. మనం ఎందుకంటే ఎక్కువ ఎండికారం కూడా వేయట్లేదు, ఎండుమిర్చి కాబట్టి అవి కూడా నానబెట్టేసి మళ్ళీ ఆయిల్లో వేసినాం కాబట్టి ఫ్రెండ్స్, అందుకోసం అయితే ఉప్పు అయితే చూసి అయితే వేసుకోవాలి. మంట అయితే ఏముండదు ఎక్కువ, మామూలుగా పుల్ల పుల్లగా పిల్లలు చిన్న పిల్లలు కూడా తినడానికి బాగా అయితే ఇష్టపడతారు. ఈరోజు మా మా డిన్నర్ ఈరోజు చికెన్, మామిడికాయ పచ్చడ, వైట్ రైస్ ఫ్రెండ్స్. అట్లనే నేను ఈరోజు అయితే బియ్యం ఆయిల్ డబ్బా అవైతే తీసుకొచ్చిన. మనమైతే బియ్యం తీసుకొచ్చుకున్నప్పుడు అయితే ఫ్రెండ్స్ బియ్యం అయితే కట్టిప్పుతాం కాబట్టి కొన్ని బియ్యం అయితే తీసి అయితే పక్కన పెట్టుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, అయిపోతుంది నా చట్నీ అయితే. ఇదైతే వేసుకుంటున్నా, వేసాం
ఎందుకు పెట్టుకోవాలంటే మనం నిండుకున్న బియ్యం అయితే అట్లా తీసి అయితే వండుకోకూడదు అంటారు.
మామిడికాయ తురుము అయితే వేసుకుంటున్నా. ఇందులో కారం, ఎండు కారం అయితే ఇంకేం లేదు, ఇప్పుడు ఉన్నది కదా ఇదే మసాలా.
కట్టలు పోయి కొన్ని తీసుకొని అయితే పక్కకైతే వేసుకోవాలి. చూడండి బియ్యానికి ఎంత రేటు పెరిగిందో, ప్రతి ఒక్క దానికి రేట్ అయితే పెరుగుతుంది.
ఇది నాకైతే మా మెహక్ దీది అయితే నేర్పించింది.
బియ్యం అయితే సెవెంటీన్ హండ్రెడ్ మేము తెచ్చింది, పదిహేడు వందలు. ఇదైతే కొంచెం అయితే నూనెలో ఇట్లా ఉడికినట్టు అయితే ఇట్లా ఉండాలి, మంచిగా కొంచెం మగ్గేటట్టుగా.
చూపి
చూడండి మంచిగా ఉంది, పుల్ల పుల్లగా ఉంది.
చాలా బాగుంది.
నేను మళ్ళీ అయితే ఉప్పు అయితే వేసుకున్న తర్వాతకి ఇప్పుడు ఇంక ఎండాకాలం అయితే మొత్తం పచ్చళ్ళ సీజన్ అయితే వస్తుంది. మంచిగా అయితే పచ్చళ్ళు అయితే పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటే మనకైతే ఇప్పుడు తర్వాతకి మనకు వర్షాలు వచ్చే టైంకల్లా మంచిగా అయితే మాగుతాయి, బాగుంటుంది టేస్ట్ అయితే. నేనైతే మొన్న కాకరకాయ పచ్చడి కూడా పెట్టినా కదా, అదైతే ఖతం అయిపోయింది. నేనైతే నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ అయితే కాకరకాయ పచ్చడి అయితే చేయబోతున్నా. ఇంకొక పచ్చడి కూడా చేయబోతున్నా, అదైతే చేయాలా చూపిస్తుంది అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వంట చేస్తూ ఉంటే అక్కడ షింకులు అయితే గిన్నెలు అయితే గట్టిగా పడతాయి. ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ షింకుల గిన్నెలు రుద్దుకోవాలి. ఈ పని అంతా ఎవరు చేస్తారు అనుకుంటారు, వీడియోలు ఊకే చెప్తుంది అనేసి. ఏంది నిమ్మకాయలు చూపిస్తుంది వాటర్ లేసి అనుకుంటుర్రా. ఇప్పుడైతే ఎండాకాలం సీజన్ కాబట్టి మనమైతే ఫ్రిడ్జ్లో నిమ్మకాయలు పెడతాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టినా సరే నిమ్మకాయలు అయితే దాని వాటర్ అన్నీ అయితే ఇట్లా గుంజినట్టయితే ఎండిపోయినట్టయితే, కానీ కవర్లో వేసి పెట్టొద్దు, ఉత్తగా అయితే వేసి పెట్టొద్దు. కాంచి దాంట్లో అయినా దేంట్లో అయినా అయితే వాటర్ వేసి అయితే పెట్టాలి. ప్లా నేనైతే ప్లాస్టిక్ దాంట్లో వేసిన.
గ్లాస్ దాంట్లో కూడా వేయొచ్చు. నెల రోజులైనా ఫ్రెష్ ఇప్పుడు చెట్టు మీద తెంపిన కాయ ఉన్నట్టు అయితే ఉంటుంది. నేనైతే నేను మళ్ళీ ఆ వీడియో అయితే చేస్తాను. నేను వన్ మంత్ అయినాక చూపిస్తాను. మనకి ఎండాకాలం టెన్ రూపీ టెన్ రూపీస్కి ఒక నిమ్మకాయ కూడా దొరకదు, అట్లా అవుతుంది ఈ సీజను. ఎందుకంటే చాలా రేట్లు అయితే ఉంటాయి నిమ్మకాయలకి. ఫైవ్ రూపీస్ ఒకటి, టెన్ రూపీస్ ఒకటి అయితే అయితే అందువల్ల అయితే ఇట్లా పెట్టుకుంటే రేటు తగ్గున్నప్పుడు ఇట్లా పెట్టుకుంటే ఫ్రెష్గా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. నేను బియ్యం అని చెప్పినా కదా, చూడండి నా బియ్యం సంచి అయితే, బియ్యం సంచి, ఆయిల్ డబ్బా, కొన్ని కొన్ని చిన్న చిన్న కొన్ని అయితే సరుకులు అయితే తీసుకొచ్చిన. చూడండి కానరాట్లే, కొన్ని కూడా కానరాట్లేదు కానీ డబ్బులు అయితే గట్టిగా అయినాయి. ఇక్కడైతే ఈరోజు చికెను అవన్నీ అయితే నిండుకున్న అన్నం ఇవైతే మా మామయ్యకి అయితే పెట్టుకున్నాం.
చిటికేసి షర్టు మడతేసి కాలరెగరేస్తే.
రాయే రాయే నరాకాసి అట నవ్వేసి గుండె కవ్వేస్తే. చెరువు గట్టు లింగయ్యో జడల రామలింగయ్యో, మూడు గుండ్ల మీద నువ్వు ముద్దాలింగానివో జడల రామలింగయ్య. జడల రామలింగయ్యో చెరువు గట్టు లింగయ్యో, గుండు గుండుకు నువ్వు గురుతైన దేవుడవో జడల రామలింగయ్య. జడల రామలింగయ్య చెరువు గట్టు లింగయ్య, చెరువు గట్టు లింగయ్య, జడల రామలింగయ్య. జడల రామలింగయ్యో చెరువు గట్టు లింగయ్యో, గుండు గుండుకు నువ్వు గురుతైన దేవుడవో జడల రామలింగయ్య.